Hi friends, welcome to my YouTube channel. Friends, ఈ వీడియోలో సోషల్ స్టడీస్ సంబంధించి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కోయలు వ్యవసాయానికి సంబంధించి సరైనది. ఆప్షన్ వన్, కోయలు పోడు అనే ప్రత్యేక పద్ధతిలో పంటలు సాగు చేస్తారు. ఆప్షన్ టూ, కొండలలో వ్యవసాయం చేసే ప్రత్యేక విధానం ఇది, దీనినే జూమ్ సాగు అని కూడా అంటారు. ఆప్షన్ త్రీ, ఒకసారి సాగు చేసిన భూమికి సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వస్తారు. ఆప్షన్ ఫోర్, పైవన్నీ సరైనవి. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ప్రతిదినం ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు భ్రమణం చేస్తుంది? ఆప్షన్ వన్, పడమర నుంచి తూర్పుకి. ఆప్షన్ టూ, తూర్పు నుంచి పడమరకు. ఆప్షన్ త్రీ, ఉత్తరం నుంచి దక్షిణముకు. ఆప్షన్ ఫోర్, దక్షిణం నుంచి ఉత్తరముకు. Answer first option right answer, పడమర నుంచి తూర్పుకి. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ దినరేఖను ఈ రేఖాంశం అని పిలుస్తారు. ఆప్షన్ వన్, నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశం. ఆప్షన్ టూ, నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశం. ఆప్షన్ త్రీ, నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం. ఆప్షన్ ఫోర్, సున్నా డిగ్రీల రేఖాంశం. Answer third option right answer, నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం. నెక్స్ట్ క్వశ్చన్, వజ్జి గణరాజ్యంకు సంబంధించి సరైన ప్రకటన కానిది ఏది? ఆప్షన్ వన్, మగధ రాజ్యానికి ఉత్తరముగా ఉన్నది. ఆప్షన్ టూ, రాజ్యంలో ఒక పరిపాలకుడు కాక పరిపాలకుల బృందం ఉండేది. ఆప్షన్ త్రీ, మహిళలకు, బానిసలకు మరియు సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఆప్షన్ ఫోర్, బుద్ధుడు మరియు మహావీరుడు గణాలకు చెందిన వారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ, మహిళలకు, బానిసలకు మరియు సేవకులకు సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండేది. ఇది సరైన ప్రకటన కాదు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యుల కాలంలో ప్రాదేశిక రాజధానులు ఏవి? Option one Takshashila, option two Ujjaini, option three Suvarnagiri, option four పైవన్నీ.
Answer fourth option right answer, పైవన్నీ. మౌర్యుల కాలంలో ప్రాదేశిక రాజధానులు తక్షశిల, ఉజ్జయిని మరియు సువర్ణగిరి. సో ఆన్సర్ పైవన్నీ సరైనవి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పొందడం కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.